హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. Under the deck Two of Swords. Recent పాస్ట్లో Two of Wands, Five of Swords and Page of Swords. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, ఇద్దరు హ్యాపీగా లేరు. మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్స్ వల్ల ఇద్దరు కూడా రీసెంట్ పాస్ట్లో హ్యాపీగా లేరు. Because two of wands, ఇద్దరికి ఒక డెసిషన్ దగ్గర క్లాష్ వచ్చింది ఖచ్చితంగా. Two of Wands with Five of Swords. So మీరు మీ పర్సన్ డెసిషన్కి ఓకే అనలేదు, మీ పర్సన్ కూడా మీ డెసిషన్కి ఓకే అనలేదు. ఖచ్చితంగా ఒక క్లాష్ అయితే ఉంది మీ ఒపీనియన్స్లో. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరు కూడా రీసెంట్ పాస్ట్లో ఒకరి మీద ఒక స్పై చేసుకోవడం, ఆన్లైన్లో స్పై చేయడం, లేదా ఒకే ఏరియాలో ఉంటే ఎవరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు అని మీ పర్సన్ వాకప్ చేయడం, మీ పర్సన్ ఏం చేస్తున్నారని మీరు వేరే వాళ్ళని కనుక్కోవడం లాంటివి జరిగాయి. బట్ ఇక్కడ ఇద్దరు హ్యాపీగా లేరు, ఇద్దరు సిచ్యువేషన్ అర్థం చేసుకోలేదని చెప్పచ్చు. Because ఎవరు ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేదు రీసెంట్ పాస్ట్లో. మీరు అడ్జస్ట్ అవ్వలేదు, మీ పర్సన్ అడ్జస్ట్ అవ్వలేదు, ఆర్ మీరిద్దరూ కలిపి ఎవరో ఒక డెసిషన్కి తగ్గుదాము అని అయితే ఇద్దరు అనుకోలేదు. అందువల్లే రీసెంట్ పాస్ట్లో ఒక డెసిషన్ అనేది అలా స్టక్ అయిపోయి ఉంది. అండ్ మీరిద్దరూ కూడా చాలా సఫర్ అయ్యారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. And present Four of Wheels, Queen of Swords and Ace of Swords and Two of Swords. చూడండి, మళ్ళీ same situation. Two of Wands ఉంది ఇక్కడ, టూ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఇక్కడ కూడా మీరిద్దరూ డెసిషన్ తీసుకోలేని పొజిషన్లోనే ఉన్నారు. నువ్వు నా మాట విను అని మీరు అంటారు, మీ పర్సన్ కూడా లేదు నువ్వే నా మాట విను. సో ఇద్దరు కూడా నా మాట వినని మీరు అంటారు, లేదా తన మాట విను అని మీ పర్సన్ అంటున్నారు. బట్ ఇక్కడ కూడా క్లారిటీ లేదు. సో దానివల్లే మీ రిలేషన్షిప్ అనేది స్టక్ అయిపోయింది. ఇద్దరూ సరిగ్గా మాట్లాడుకోవడం లేదు. ఒకవేళ మాట్లాడుకున్నా ఏదో మాట్లాడుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో తప్ప, ఏదైనా కమ్యూనికేషన్ బేసిస్ తప్ప మీ ఇద్దరి మధ్య ప్రేమగా మాట్లాడుకోవడం అనేది ప్రస్తుతానికి లేదు. అండ్ మీరిద్దరూ కూడా మీ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు because four of wheels. Express చేసుకోకపోవడం వల్ల మీరిద్దరూ ఏమనుకుంటున్నారో మీ ఇద్దరికీ తెలియడం లేదు. అండ్ ఇక్కడ ఒక క్లారిటీ రావడం లేదు. అండ్ ఇద్దరు కూడా ఒకరినొకరు హర్ట్ చేసుకుంటున్నారు మీ మాటలతో. మీరు మీ పర్సన్ ఏదో అన్నా మీ పర్సన్ కూడా సర్దుకోవట్లేదు, తను కూడా మిమ్మల్ని అనడం. ఇద్దరు కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్, ఒక క్లారిటీ అన్నది రావట్లేదు. మీరిద్దరు క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారు, బట్ ఇక్కడ క్లారిటీ అన్నది లేదు. Ace of Swords. So recent past same energy and present కూడా almost same energy carry forward చేస్తున్నారు. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అవన్నీ కూడా చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ గురించి ప్రస్తుతం మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే 7 of Wands, 10 of Swords and 6 of Cups. మీరు కూడా తగ్గడం లేదు. సో మీకు చాలా కోపం ఎక్కువ, లేదా మీరే తను కంట్రోల్ చేస్తున్నట్టు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఏదైనా గొడవ జరిగితే గొడవ పడడానికి సిద్ధపడుతున్నారు కానీ సార్ట్అవుట్ చేసుకోవడానికి సిద్ధపడట్లేదు అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because 10 of Swords with 6 of Cups. Me person అయితే రైట్ now ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా తనకైతే రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. బట్ ఇక్కడ మీరు డిఫెన్సివ్ ఎనర్జీలో ఉండడం, మీరు తన మాట వినకపోవడం వల్ల మీ పర్సన్ కూడా కొంచెం స్ట్రబన్గా ఉండడం, ఒక కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉండడం అయితే జరుగుతుంది. Because me person intentions వచ్చేసి 5 of Wands, Temperance and 7 of Cups. So 7 of Cups అనేది totally very very confusing energy అనమాట. ఏం చేయాలి అనేది ఒక క్లారిటీ లేకపోవడం. అండ్ టెంపరెన్స్ అంటే తను తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. And 5 of Wands, but ఎంత కంట్రోల్ చేసుకోవాలని ట్రై చేసినా తనకి చాలా క్వశ్చన్స్ ఆన్సర్స్ రావడం, ఒక క్లారిటీ రాకపోవడం. సో ఇవన్నీ కూడా రీజన్స్. అండ్ జడ్జ్మెంట్, తను ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్కి అయితే చాలా చాలా కష్టంగా ఉంది. బట్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారని నేను చెప్పడం లేదు. బట్ మీకు చాలా కోపం ఎక్కువ, మీరు చెప్పిందే వినాలి. బట్ మీ పర్సన్ అయితే రైట్ now confusing ఎనర్జీలో ఉన్నారు. తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఎవరైనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే అది కూడా మీ పర్సన్కి నచ్చడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సింహరాశి కానీ, ధనుసు రాశి కానీ, లేదా మేషరాశి కానీ అయి ఉండొచ్చు.
సో అసలు మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అది కూడా చూద్దాం. అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి? యా, సో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఎస్, మీ పర్సన్ చాలా ఎమోషనల్ పర్సన్ అని మీరు ఆలోచిస్తున్నారు. అండ్ తన మాటలు చెప్తాడు కానీ చేతలు చేయడు. ఒక మెజిషియన్, అంటే ఒక మాయ చేస్తాడు అనే ఒక ఫీలింగ్లో మీరు అయితే ఉన్నారు. మాటలతో మాయ చేస్తాడు, బట్ యాక్షన్స్కి వచ్చేసరికి చేయరు. అది మేల్ అయినా ఫీమేల్ అయినా. బట్ మీరు కూడా ఈ రిలేషన్షిప్ కావాలనే ఒక థాట్ అయితే మీకుంది ఖచ్చితంగా. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అదే మీ పర్సన్ మీ మాట వింటారు అని అయితే మీరు ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. తనే కాల్ చేస్తారు, తనే మీ మాట వింటారు అని అయితే మీరు థింక్ చేస్తున్నారు. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి 9 of Swords and 8 of Wands. మీరైతే కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. తను కమ్యూనికేట్ చేస్తారా లేదా నేనే చేయాలా, అండ్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. Because over thinking అనేది మీ ఆలోచనల్ని ముందుకు వెళ్ళనివ్వదు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్టక్ అయిపోయేలా చేస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి అండ్ ఓవర్ థింకింగ్ అయితే చేయకూడదు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, మీ మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి. మీరు ఒకవేళ హెల్తీగా లేకపోతే మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడం గురించి ఆలోచించండి. సో ఎనర్జీ ఎప్పుడైతే మన మీద మనం పెట్టుకుంటామో అప్పుడే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అదే విధంగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే మనల్ని మనం ఎలా ట్రీట్ చేసుకుంటామో ఆ ఎనర్జీని బట్టి ఎదుటి వాళ్ళు మనల్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius, ఎయిర్స్ అని అయి ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck Ace of Wands, Knight of Wheels, Page of Wheels and Ace of Wheels. Wow. So me person ఖచ్చితంగా రైట్ now కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తున్నా, బట్ తనకి మీరు కావాలి. ఖచ్చితంగా స్టెబిలిటీ అనేది వస్తుంది. ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. మీ పర్సన్ మీకు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారో ఖచ్చితంగా ఒక కమ్యూనికేషన్ వస్తుంది, అది పాజిటివ్ కమ్యూనికేషన్. అండ్ తనకైతే ఒక న్యూ బిగినింగ్ కావాలి. ఇప్పుడు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ మీ పర్సన్ వద్దు అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ మాత్రమే కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ ఫైనల్లీ మీకోసం ఏదైనా చేయడానికి రెడీ అవుతున్నారు. Because తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు తను కంట్రోల్ చేస్తున్నా మీకు కోపం ఎక్కువగా ఉన్నా సరే మీ పర్సన్ అండర్స్టాండింగ్ సిచ్యువేషన్లోకి అయితే వచ్చారు. ఖచ్చితంగా తను మీరు అనుకున్నట్లు మారబోతున్నారు. బట్ కొంచెం టైం అయితే పడుతుంది, మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. Because knight of wheels అనేది చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ, బట్ చాలా హానెస్ట్ అండ్ స్టెబిలిటీ ఇచ్చే వ్యక్తి అనమాట. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, అదే మీకు చెప్పబోతున్నారు. Because మీరు లేకుండా మీ పర్సన్ అస్సలు ఉండలేరు. Three of swords energy. మీది ఇప్పుడు ఏదైతే గ్యాప్లో ఉన్నారో ఈ గ్యాప్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అయ్యారు. సో వెరీ వెరీ సూన్ మేము మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు, వస్తారు కూడా. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Page of cups, the hermit and the fool. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎక్స్ అనే ఉండొచ్చు. The tower, four of swords and seven of swords. ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇక్కడ నియర్ ఫ్యూచర్లో మాత్రం వెయిటింగ్ ఏమైతే ఉంది, because నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్ చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. సో మీరు పేషెన్స్ అయితే ఉండాలి. అండ్ ఇక్కడ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ లేకపోయినా తనతో డిస్కస్ చేయండి, లేదా మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ లేకపోయినా తను కూడా మిమ్మల్ని అడగమని చెప్పండి తనకి ఏమైనా డౌట్స్ ఉంటే. బట్ ఇక్కడ ఒక వెయిటింగ్ ఏమైతే ఉంది. అండ్ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే హీలింగ్ ఎనర్జీ. ఎవరైనా ఓవర్ థింకింగ్ చేస్తున్నా, డిస్టర్బ్డ్గా ఉన్నా మీరు హీల్ అవ్వడానికి ఇది రైట్ టైం. అండ్ టవర్, మీరు మళ్ళీ మీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఎంతవరకు స్ట్రాంగ్గా ఉండగలుగుతారు ఈ రిలేషన్షిప్లో అన్నది చాలా ఆలోచించుకోండి. అదర్వైజ్ మళ్ళీ సేమ్ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వచ్చేసరికి మళ్ళీ మీరు ఇద్దరు సెపరేషన్లో ఉంటారు. బట్ నాకు ఇక్కడ అవుట్కమ్లో మేజర్ చేంజెస్ అయితే కనిపించట్లేదు. Because మీకు థింగ్స్ అనేవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి కాబట్టి కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. బట్ ఒక కమ్యూనికేషన్ అయితే మీ ఇద్దరి మధ్య జరుగుతుంది, ఒక న్యూ బిగినింగ్ ఛాన్స్ అయితే వస్తుంది. బట్ ఆ న్యూ బిగినింగ్ స్టార్ట్ అయ్యే ముందే మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా మీ ఇద్దరిలో అవి క్లారిఫై చేసుకుని మళ్ళీ రీస్టార్ట్ చేసుకుంటే బెటర్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? The sun, three of wheels and eight of swords and four of cups. ఎవరైతే ఆలోచిస్తూ స్టక్ ఎనర్జీలో ఉంటారో Eight of Swords and Four of Cups almost same energy. మీకు ఇక్కడ చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. బట్ మీరు ఏదైతే ఆపర్చునిటీ మిస్ అయిపోయారో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ప్రజెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయట్లేదు. సో ఫస్ట్ మీరు ప్రజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. అప్పుడే మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటికి రాగలరు. Because eight of swords, మీరు ఏదైతే ఆలోచనలో స్టక్ అయిపోయి ఉంటారో అదే ఆలోచనలు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ ఆలోచనలు అస్సలు ఉండద్దు. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్, మీరు వర్కింగ్ అయితే మీ కొలీగ్స్తో పాటు వర్క్ చేయండి, అందరితో కొలాబరేట్ అవ్వండి, ఆ వాళ్ళ టాలెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయండి. అండ్ ఒకవేళ మీరు వర్కింగ్ కాకపోతే అందరితో కలిసిమెలిసి ఉండండి, అదే మీకు better. And the sun card, మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. కెరియర్ వైజ్ అయితే మెటీరియల్ సక్సెస్ రాబోతుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ రాబోతున్నాయి, అలాగే హ్యాపీనెస్, అబండెన్స్ కూడా రాబోతుంది. Because sun card అనేది హోల్ టారోలోనే మేజర్ ఆర్కానా. సో ఎవరైతే మీ లైఫ్లో ఒక పెద్ద సక్సెస్ గురించి కానీ ఒక పెద్ద బ్రేక్ గురించి కానీ ఎదురు చూస్తూ ఉంటారో వెరీ సూన్ మీ లైఫ్లోకి అయితే సక్సెస్ రాబోతుంది. బట్ ఫస్ట్ మీరు దానికన్నా ముందు మీరు ప్రజెంట్లో ఉండాలి. ప్రజెంట్లో ఉన్నది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మీ కెరియర్ లైఫ్ని, మీ పర్సనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాని మీద 100% కాన్సన్ట్రేషన్ చేసి దాంట్లో ఒక నైపుణ్యతను అయితే సాధించండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.